హలో ఫ్రెండ్స్, నేను Dr Suresh Babu, senior psychologist, behaviour therapist, clinical hypnotherapist. చాలామంది స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ నా దగ్గర కౌన్సిలింగ్స్ వస్తున్న వాళ్ళు కానీ, ఆన్లైన్ ద్వారా ఆఫ్లైన్ ద్వారా కౌన్సిలింగ్స్ తీసుకుంటున్న వాళ్ళు కానీ, సార్ ఏ ఫుడ్స్ తీసుకుంటే బ్రెయిన్ షార్ప్నెస్ అవుతుంది, Sharpening అవుతుంది, చురుగ్గా తయారవుతుంది, ఏ ఫుడ్స్ తీసుకుంటే బ్రెయిన్ బాగా డెవలప్ అవుతుంది. అందువల్ల డియర్ ఫ్రెండ్స్, 4 సంవత్సరాల వయసు నుంచి మీ పిల్లలకనే కాదు పెద్దవాళ్ళకనే కాదు అందరికీ బ్రెయిన్ బూస్టర్ ఫుడ్స్ అంట. నేను ప్రాక్టికల్గా 20 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను. వీటిల్లో బెస్ట్ ఫుడ్స్ నేను ఇచ్చే సజెషన్ మీరు ఫాలోఅప్ చేయండి. నెంబర్ 1, గ్రీన్ వెజిటేబుల్స్. పాలకూర కానీ, అదేవిధంగా గోంగూర కానీ, తోటకూర కానీ, చుక్కకూర కానీ, చిరాకు కానీ, ఇటువంటి ఆకుకూరలు తినడం ద్వారా చాలా చాలా బ్రొకోలీ ఇవి బాగా హెల్త్ అవుతాయి. 2, డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఇవి తీసుకోవాలండి, కంపల్సరీ తీసుకోవాలి. దీని ద్వారా బ్రెయిన్ బూస్టర్స్. అదేవిధంగా వాల్నట్స్, బాదం, ఇవి బ్రెయిన్ని బూస్టర్. దాంట్లో ఒక రకమైన ఆయిల్స్ వల్ల బ్రెయిన్ ఎన్లార్జ్మెంట్ డెవలప్ అవుతుంది. ఇక మూడవది ఫిష్ ఐటమ్. ఈ ఫిష్ ఐటెంలో ఎస్పెషల్లీ చాలా కాస్ట్ ఫిష్ ఉన్నాయండి. సాల్మన్ ఫిషెస్ ఇవన్నీ కాదు కానీ మ్యాక్సిమం మంచి క్వాలిటీ ఉన్న ఫిషెస్ తీసుకోవడం ద్వారా ఆ ఫిష్ నుంచి వచ్చే ఆయిల్ ద్వారా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ద్వారా బ్రెయిన్ బాగా డెవలప్ అవుతుంది. అందుకని ఫిషెస్ తీసుకోండి. దీంతోపాటు మీరు చేయాల్సింది very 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 important, eggs తీసుకోండి. చాలామంది చెప్తారు ఎగ్స్ తీసుకోకూడదు, ఇవన్నీ అబద్ధాలండి, హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు చెప్తారు. తీసుకోండి, కనీసం రోజుకి 1 or 2 తీసుకోవడానికి ప్లాన్ చేయండి. నెక్స్ట్ దీంతోపాటు మీరు చేయాల్సింది very important, berry families. Red berry కానీ బ్లూబెర్రీ కానీ పాకంలో పెట్టినవి కాదండి, చక్కెర పాకంలో పెట్టినవి తినొద్దండి. అలా కాకుండా నార్మల్గా ఉండే బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ ఇటువంటి వాటిని రెడ్ బెర్రీస్ వీటిని తీసుకోవడం ద్వారా బ్రెయిన్ షార్ప్నెస్ అవుతుంది. అందుకని ఇది నా అనుభవంలో నేను అనేక మందిని చూశాను. వీళ్ళకి నేను ఇచ్చిన ఈ ఫుడ్ ద్వారా వాళ్ళ యొక్క బ్రెయిన్లో చాలా చురుకుదనం లభించింది. అందువల్ల డియర్ ఫ్రెండ్స్, అనేక మందికి ఈ వీడియోని షేర్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక అద్భుతమైన విషయాలు ఏదంటే అది యూట్యూబ్లో చూడొద్దండి, హాఫ్ నాలెడ్జ్ వీడియోస్ ఎక్కువ ఉన్నాయి. అందుకని డియర్ ఫ్రెండ్స్, నేను ఒక ప్రొఫెషనల్గా నేను ఒక వీడియో ఇచ్చానంటే దాని వెనక ఖచ్చితంగా నా ప్రాక్టికాలిటీ ఉంటుంది. అనేక మంది చూసింటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మీ డాక్టర్ సురేష్ బాబు.